జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ శ్రీకాంతాచారి, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు. ఈరోజు తెలంగాణ తొలి అమరుడు మన శ్రీకాంతాచారి గారి యొక్క విగ్రహాన్ని సందర్శించి తెలంగాణ సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీరామ్, అదేవిధంగా ఉపాధ్యక్షుడు నక్క రాజు గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, అదేవిధంగా అనేక మంది ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలు అన్ని ద్వారా ఈరోజు నివాళులర్పించడం జరిగింది. తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఈ యొక్క కార్యక్రమంలో వారికి నివాళులు అర్పిస్తూ జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై తెలంగాణ. ఈరోజు ఎల్బీ నగర్ చౌరస్తాలో ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం తన ప్రాణాలను తృణప్రాయంగా వదిలిపెట్టినటువంటి ఉద్యమకారుడు, నల్గొండ జిల్లా ముద్దుబిడ్డ, తన యొక్క జీవితాన్ని అర్పించి ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో ఏ విధంగా అయితే ఉద్యమకారులు తన ప్రాణాలను అర్పించారో, నా యొక్క ప్రాణార్పణతోని ఈ తెలంగాణ రావాలని చెప్పి కోరినటువంటి మొట్టమొదటి ఉద్యమకారుడు, విప్లవ జ్యోతి, మన తెలంగాణ ముద్దుబిడ్డ మన శ్రీకాంతాచారి గారు. అతను సరిగా ఆగస్టు 15న భారతదేశానికి స్వతంత్రం సిద్ధించినప్పుడు జన్మించారు. అదే విధంగా డిసెంబర్ 3న వారు పరమపదించారు. అది కేవలం మరో స్వతంత్ర ఉద్యమానికి తెలంగాణ బానిస సంఖ్యలను తుంచడం కోసం తన ప్రాణాలను అర్పించినటువంటి వీరుడు మన శ్రీకాంతాచారి గారు. కాబట్టి శ్రీకాంతాచారిని ఆదర్శంగా తీసుకొని రాబోయేటువంటి రాజ్యం బడుగు బలహీన వర్గాల రాజ్యంగా, బీసీ వర్గాల రాజ్యాధికారం కోసం కూడా బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆనాడు మొట్టమొదటి తొలి అమరుడు దొడ్డి కొమరయ్య బీసీ అయితే, మలి దశలో ఉద్యమకారుడైనటువంటి శ్రీకాంతాచారి కూడా ఒక బీసీ కావడం మనం ఆలోచించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని బీసీ రాజ్యాధికారం కోసం పనిచేయాలని కోరుకుంటూ మీ మిత్రుడు మర్రి స్వామి కుర్మ, తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు. జై
జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ శ్రీకాంతాచారి.
జోహార్, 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 జోహార్.